తర్వాత చిత్ర టీం అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ముఖ్యంగా ఆదిత్య నాకు చాలా మంచి మిత్రుడు. భీమినేని గారి దగ్గర వర్క్ చేస్తున్నప్పటి నుంచి నాకు తెలుసు. కానీ అతని దగ్గర నేను చూసింది ఆ రోజు చెప్పాను నేను, మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వస్తే రాత్రి లెవెన్ అవుతుందో ట్వెల్వ్ అవుతుందో భీమినేని గారి దగ్గర చెప్పలేము. అది ఆ పర్ఫెక్షన్ కోసం భీమినేని గారు ఎంత చెప్పేవాళ్ళు అంటే ఎన్ని సీన్స్ చెప్పినా కూడా దాన్ని మార్చి మార్చి రాయటం, సీన్స్ రాయటం కానీ అవన్నీ కూడా చాలా హార్డ్ వర్క్ చేశాడు. ఆ రోజు చెప్పాను మనకి ఆదిత్యకి, నేను ఖచ్చితంగా నువ్వు డైరెక్టర్ అవుతావు ఆదిత్య అని చెప్పి చెప్పాను. ఇవాళ చాలా నాకు చాలా సంతోషంగా ఉంది ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం కోసం. టోటల్ టీంకి ఆల్ the best చెప్తూ ఈ నమో సినిమా ఘన విజయం సాధించాలని, ఆదిత్యకి తొలి అడుగు ఇది. ఎంతోమంది ప్రముఖ దర్శకులు తొలి అడుగు చిన్న సినిమాతోనే మొదలై ఇవాళ ప్రముఖ దర్శకుల జాబితాలో ఉన్నారు. ఆ జాబితాలో ఆదిత్య కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ thank you.
Thank you sir.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి thanks. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బెక్కం వేణుగోపాల్ గారికి, అలాగే భీమినేని శ్రీనివాస్ గారికి, అలాగే తదితర మిగతా అతిథులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ సినిమాలో నేను కూడా వన్ ఆఫ్ the part అయినందుకు నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఆదిత్య అన్నకు, అలాగే ప్రొడ్యూసర్ ప్ర- ప్రశాంత్ గారికి thank you sir. అలాగే చీఫ్ టెక్నీషియన్స్ అయినటువంటి డిఓపి రాహుల్ శ్రీవాస్తవ్ గారికి, ఆర్ట్ డైరెక్టర్ కిరణ్ కుమార్ గారికి, ఎడిటర్ సనల్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ క్రాంతి ఆచార్యకి చాలా thanks sir. మీలాంటి మంచి పెద్ద టెక్నీషియన్స్తో వర్క్ చేసే అవకాశం నాకు వచ్చినందుకు. ముఖ్యంగా చెప్పాలంటే మా హీరో విశ్వంత్ సార్కి చాలా మంచి పర్ఫార్మెన్స్ చేశారు ఈ మూవీలో. అలాగే హీరోయిన్ విస్మయ గారు, అలాగే సెకండ్ హీరో అయినటువంటి అనురూప్ గారికి చాలా thanks. ఎంతో సపోర్ట్ చేసి మాకు మంచి అవుట్పుట్ వచ్చింది. ఇదంతా ఒక టీం వర్క్గా జరిగింది. నేను అలాగే తదితర నటీనటులందరికీ కూడా చాలా thanks sir. నేను షూట్ టైంలో చాలా అవైలబుల్గా కూడా లేను, కానీ చాలా thanks sir. Sir ఆ, అలాగే ఆ, ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. మ్, With your permission Aditya అన్న, ఈ సినిమా కోడిగుడ్డు మీద ఈకలు పీకే వాళ్ళ కోసం తీయలేదండి, ఆ గుడ్డుతో చక్కగా ఆమ్లెట్ వేసుకొని తినే వాళ్ళ కోసం తీసాం. ఈ మాట నేను అనట్లేదు, రేపు సినిమా చూసిన తర్వాత మీరే చెప్తారు. Thank you అండి. ఇంత పెద్దల ముందు నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి ఎంటైర్ టీమ్కి చాలా చాలా thanks. అలాగే సారీ మర్చిపోయాను, మేము చాలా డీప్ ఫారెస్ట్ అయిన సీలేరు ప్రాంతంలో అక్కడ షూట్ చేసాం. ఆ షూటింగ్ అప్పుడు చాలా టఫ్ లొకేషన్ అనమాట అదంతా కూడా. కానీ అక్కడ లోకల్ ప్రజలందరూ కూడా, ఆ సీలేరు ప్రజలందరూ మాకు ఎంతో సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
Thank you అండి, thank you so much. Yeah, కొంచెం నాకు కోడిగుడ్డుది ఒకటే అర్థం కాలేదు కానీ.
Thanks to Bhimaneni Bhimaneni sir and all the guests. Special thanks to media people, media మిత్రులు. మరీ మరీ thanks to all the audience, fans, cinema lovers, friends and relatives. Sorry, నాకు తెలుగు సరిగా రాదు, ప్లీజ్ అడ్జస్ట్ చేయండి. తెలుగు ఇండస్ట్రీలో నా ఫస్ట్ సినిమా రిలీజ్ అయింది టూ థౌజండ్ త్రీలో. అయితే ఆ సినిమా తర్వాత అర్జున్, మేఘం, పరుగు, ఒక్కడున్నాడు, దళం, చెక్, ప్రతి సినిమాకి డిఫరెంట్ క్యారెక్టర్, డిఫరెంట్ గెటప్ ఉంది. కానీ నమో ఈ సినిమాలో చాలా డిఫరెంట్ గెటప్ ఉంది, చాలా డిఫరెంట్ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ కోసం నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నాకు తెలియదు మళ్ళీ నా లైఫ్లో ఎలాంటి క్యారెక్టర్, అలాంటి సిమ్ సినిమా వస్తుంది లేదో. అయినా that's why did very lots of hard work and we did all artist అందరూ చాలా హార్డ్ వర్క్ చేశారు సినిమాకి, మంచి పర్ఫార్మెన్స్ చేశారు. Aditya Aditya is all in one. We have seen on the location. చాలా కష్టపడ్డారు ఆదిత్య. నా దృష్టిలో ఈ సినిమాకి ఫోర్ హీరోస్ ఉన్నారు మెయిన్, నా opinion. First story and dialogues, second director Aditya, third అందమైన లొకేషన్, అండ్ ఫోర్త్ ఆ అందమైన లొకేషన్కి ఇంకా అందమైన చేసిన డిఓపి రాహుల్ శ్రీవాస్తవ్. అండ్ మేమందరూ నటీనటులు వాళ్ళు అందరూ ఉన్నారు, అందరూ చాలా మంచి పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. నా నాలుగు students Prasad sir, Shanmukh, Kapish and Varshita, they also did very good job. Mayanand గారు మాయానంద్ గారు పరిస్థితి నాలాగా ఉంది, తెలుగు సరిగా రాదు. అయితే మేము డైలాగ్స్ బై హార్ట్ చేసి చెప్పాలి. నేను ఇంట్లో ప్రాక్టీస్ చేసి తర్వాత లొకేషన్లో. ఇంకా special thanks to all the Sileru people, they have help us lots of lots of help. ఈ సినిమాకి కష్టపడ్డాడు అంటే ద- మీరు చూసారు ఆ ట్రైలర్లో, some time one one kilometer, two kilometers we have to walk and go to location and shoot and come back, and some time we have to climb mountain also. So చాలా కష్టపడ్డాను. Please watch our film, make it support. And I I can say ఈ సినిమాతో టూ మంచి టాలెంట్ ఇండస్ట్రీలో ఇంట్రొడ్యూస్ అవుతున్నారు. One Aditya direction and Kranthi music director. And two more things I would like to say. మా సినిమా సాంగ్ చూసిన తర్వాత అందరూ చాలా మంచి సపోర్ట్ చేశారు. ఆయన మీరు సినిమాకి కూడా సేమ్ అలాగే సపోర్ట్ చేయండి. స్పెషల్ thanks to song చూసిన తర్వాత అందరూ కామెంట్ చేశారు, అందరికీ చాలా చాలా thanks. And special request to all Instagram family, నా cable bridge reel forty nine point four million reach అయింది. ఆ ఫార్వర్డ్ కూడా త్రీ మిలియన్ అయింది. మా సినిమా నమోకి కూడా మీరు ఫిఫ్టీ మిలియన్ వాచ్ చేయండి అండ్ త్రీ మిలియన్ ఫార్వర్డ్ చేసి అందరికీ చెప్పండి, చూడండి చూడండి అని. Please request to everybody. And anything else? No, thanks to everybody.
It's okay. Super.
Srinivasji, Megha sir and Pavan and Sindhu, Mananji is there. And a special thanks to Pavan because we have very good scenes in film. You will enjoy, you will laugh like anything. And please support our film, watch, and I can guarantee if you'll watch once, definitely you will come again because it's full entertainer. Thank you very much.
Thank you.
All the people who are watching live and uh, who missed live and watch later, thanks for watching.
Thank you అండి. పర్ఫెక్ట్గా మాట్లాడారు, కానీ నాలుగు స్టూడెంట్ల దగ్గర నలుగురు మా అనాల్సి వస్తుంది అంతే. ఆ, లే ప- వద్దండి, వద్దు. ఇలా మాట్లాడితేనే మాకు.